అందరికీ నమస్కారం అండి. నా పేరు మంజుల. నేను రెండు వేల పదిలో ధ్యానంలోకి వచ్చాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎంతో అద్భుతమైన ప్రయాణం సాగుతుంది. ఈ ధ్యానం ద్వారా నేను ఎంతో జ్ఞానం నేర్చుకోవడంతో పాటు ఎంతో మందికి ఇలా సీనియర్ మాస్టర్స్తో వర్క్ చేయడం ద్వారా ఎంతో మందికి పంచగలిగే అవకాశం కూడా నాకు వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో ఒక ఫోన్ కాల్తో సార్తో ఈ గ్రూపు మెడిటేషన్స్ జరుగుతున్నాయి అని చెప్పి, అప్పుడు ఇన్నర్ జర్నీ కూడా పేరు పెట్టలేదు, మాది సెకండ్ బ్యాచ్. అప్పుడు సార్ కాల్ చేసేటప్పటికి ఒక ఫోన్ కాల్తో, ఈ మేడము మేము మెడిటేషన్ చేస్తున్నాము, కొత్త గ్రూప్ స్టార్ట్ అవుతుంది, మీరు కూడా మాతో కంటిన్యూ అవుతారా అంటున్నప్పుడు మేము కూర్చోవడం జరిగింది ఒక బ్యాచ్గా. ఏ సార్ వాళ్ళది ఫస్ట్ బ్యాచ్, మాది సెకండ్ బ్యాచ్. అప్పటి నుంచి సార్తో జర్నీ ఈ కరోనాకి ముందు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఫైవ్ ఇయర్స్ నుంచి సాగుతూ ఉంది ఎంతో అద్భుతంగా. ఆ వర్క్షాప్లో భాగంగా సార్ ఏంటంటే పత్రి సార్ ఎలా అయితే స్వేచ్ఛగా ఎవరి వాళ్ళు ఇండియన్ గ్రోత్తో ప గ్రోత్తో పాటు అలాగే అందరికీ సహకరించే విధంగా ఎలా అయితే ముందుకు తీసుకెళ్తూ ఉంటారో బాలకృష్ణ సార్తో కూడా మా వర్క్ అట్లాగే ఉంటుంది. ఒక గ్రూప్ కాన్షియస్తో వర్క్ చేస్తూ ఉంటాము. అలాగే pyramid spiritual science counselling academy ఎంతో అద్భుతంగా రెండు వేల పన్నెండు నుంచి ఎన్నో సేతు వర్క్షాప్. అప్పుడు మాకు సేతు వర్క్షాప్ అని కూడా నాకు తెలియదు, క్లాసులకు కూడా వెళ్ళలేని స్టేజీలో నాకు ధ్యానం అందిన కొత్తలోనే ఒక మెమరీ కార్డు ద్వారా సేతు విజ్ఞానం ఎంతో మందికి అందించబడింది ఈ ప్రాంగణం ద్వారా. విజ్ఞానికి వచ్చినప్పుడు నేను పిరమిడ్ది సేతు వర్క్షాప్ది అది ధ్యానము గురించి ఉన్న మెమరీ కార్డు కొనుక్కుని వెళితే సేతుది మొత్తం విజ్ఞానం నేను వినగలిగాను. సో ఆ తర్వాత బాలకృష్ణ సార్తో, ప్రేమ్నాథ్ గారితో, వీళ్ళందరితో కూడా నేను వర్క్ చేసే అవకాశం వచ్చింది. అలాగే రెండు వేల పంతొమ్మిది నుంచి మనకి ఇన్నర్ జర్నీ స్టార్ట్ అయ్యింది మాస్టర్స్. ఆ ఇన్నర్ జర్నీ ద్వారా ఎంతోమందిలో అంతర్గతంగా మార్పు. సేత్ మాస్టర్ ఏం చెప్తారు, నీ వాస్తవానికి నువ్వే సృష్టికర్తవి అని చెప్పారు. ఆ లోతులకి లోతులకి మన కనెక్ట్ చేస్తూ మన లోపల ఉన్న ఆ దైవత్వానికి అనుసంధానం చేస్తూ ఆ ఇన్నర్ జర్నీ చాలా హెల్ప్ అయింది. వాళ్ళు ఫిజికల్ లైఫ్లో మార్పులు తెచ్చుకున్నారు ఆ ఇన్నర్ జర్నీ ద్వారా. వాళ్ళ లోపల అంతర్ ప్రయాణం ద్వారా బాహ్య ప్రయాణము వాళ్ళు ఆత్మజ్ఞానముతో ఆత్మ వికాసముతో వాళ్ళు మోటివేట్ అవుతూ ఎంతో సేవ ద్వారా ఎంతో ఇలాంటి మో పిఎస్ఎస్ఎం మూమెంట్ ఎంతో సహకారాన్ని పిరమిడ్ మనకి పిరమిడ్ సుందరీకరణకి మహేశ్వర మహా పిరమిడ్ సుందరీకరణ కావచ్చు, మనకి Pmc కి సహకారం అవ్వచ్చు, ఇలా ధ్యాన యాగాలకి సహకారం అవ్వచ్చు. ఈ టీం అంతా కూడా ఎంతో అద్భుతంగా వర్క్ చేసింది. ఈ వర్క్షాప్లో ఏమేమి జరిగినాయి అంటే ఇన్నర్ జర్నీ, సత్యం వైపుకు ప్రయాణం. సత్యం వైపుకు ప్రయాణము ఇరవై ఏడు కాన్సెప్ట్లు, పత్రిజీ చెప్పిన కాన్సెప్ట్లు, ధ్యానం, ధ్యానం వల్ల లాభాలు, పద్దెనిమిది ఆశ సూత్రాలు, పిరమిడ్ మే పిరమిడ్ శక్తి, ఇలాగ అనేక అంశాలను తీసుకుని ఇరవై ఏడు సీనియర్ మాస్టర్స్తో బోధించడం జరిగింది.
దానివల్ల ఎంతోమంది శాకాహారులుగా మారడంతో పాటు వాళ్ళు ధ్యాన ప్రచారం చేసే విధముగా కూడా వాళ్ళు ఎంతో మార్పు వచ్చింది. వాళ్ళందరూ కూడా వాళ్ళ జన్మ లక్ష్యం ఏదైతే ఉందో పిఎస్ఎస్ఎం మూమెంట్లకు రావడంతో పాటు వాళ్ళు ఎంతో సేవ చేస్తూ ఉన్నారు. ధ్యాన ప్రచారం పిఎస్ఎస్ఎం మూమెంట్ పిఎస్ఎస్ఎం మూమెంట్కి ఎంతో సహకారంతో వాళ్ళు కూడా అందిస్తూ ఉన్నారు. అలాగే ఇంకా సేత్ మహావిజ్ఞానము, నక్షత్రమిత్రులు, న్యూ ఎనర్జీ ఎసెన్షన్, పూర్ణాత్మ, ఉన్నత లోకాలతో అనుసంధానము, ఆత్మతో అనుసంధానం, ఆత్మోన్నతికే సేవ, ఎన్నో ఎన్నో వర్క్షాపులు ఏదైతే న్యూ ఎనర్జీ నాలెడ్జ్ ఉందో ఆ నాలెడ్జ్ అంతా కూడా ఈ వర్క్షాపుల ద్వారా అందరికీ అందించబడుతుంది, జూమ్ సెషన్ ద్వారా. అలాగే ఫిజికల్గా కూడా Pyramid Spiritual Science Counselling Academy తరపున ఎన్నో ప్రాంతాల్లో సేత్ వర్క్షాప్స్ జరిగించ జరిపించడం జరిగింది. అసలు హీలింగ్ వర్క్షాప్స్, అలాగే పిరమిడ్ మేకింగ్ ఏదైతే ఉందో అది నేర్పించడం జరిగింది. ఎంతోమంది ఆ పిరమిడ్ మేకింగ్ చేస్తూ ఎంతో ఎన్నో ప్రాంతాల్లో పిరమిడ్ కన్స్ట్రక్షన్ కూడా చేస్తున్నారు. ఈ Pyramid Spiritual Science Counselling Academy తరపున ఎంతోమంది తయారైన వాళ్ళు మన లైట్ వర్కర్ రంజిత్ సార్ అవ్వచ్చు, నాయుడుపేట రాఘవేంద్ర సార్ అవ్వచ్చు, పూర్ణాత్మ శ్రీధర్ సార్ అవ్వచ్చు, ఎంతోమంది సీనియర్ మాస్టర్స్ గుంటూరు మాధవవర్మ గారు అవ్వచ్చు, ఎంతోమంది పిఎస్ఎస్ఎం మూమెంట్కి తమ సహకారాన్ని అందిస్తున్నారు. ఇంతటి గొప్ప వేదికని మా అందరికీ అందించి, అలాగే ఈ వేదికలో మనకి రెండు వందల మంది అడ్మిన్స్ వర్క్ చేశారు మాస్టర్స్. ఇప్పుడు పత్రిజీ ధ్యాన యాగం ట్యూబ్కి కూడా ఈ గ్రూప్ మొత్తము కూడా ఒక యాభై వేల కాల్స్ చేయడం జరిగింది. అందరినీ ఆహ్వానిస్తున్నప్పుడు ప్రతి ఒక్కరూ కూడా పత్రిజీ ధ్యాన యాగానికి మేము అందరం వస్తాము, మా సహకారాన్ని సంపూర్ణంగా అందిస్తామని అందరూ చెప్పడం జరిగింది. అలాగే అకాడమీ తరపున కూడా రెండు వందల పుస్తకాలు ఇవ్వడం జరిగింది మాస్టర్స్. ఆ రెండు వందల పుస్తకాల్లో ఇప్పటి వరకు మనకు అందిన అమౌంట్ పదిహేను లక్షలు. వారందరికీ కూడా ఎవరైతే పత్రిజీ ధ్యాన యాగానికి తమ సహకారాన్ని అందించారో, పిరమిడ్ సుందరీకరణకి సహకారాన్ని అందించారో, పిఎస్ Pmc ఛానల్కి సహకారాన్ని అందించారో, పిరమిడ్ స్పిరిచువల్ సైన్స్ అకాడమీ తరపున సహకారాన్ని అందించారు ప్రతి ఒక్కరికి కూడా సరస్వతి వేదిక తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అలాగే బాలకృష్ణ గారికి, సేత్ మాస్టర్కి, పత్రిజీకి, ఈ స్వర్ణమాల పత్రి అమ్మకి కూడా అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you very much sir.